Friends, hi friends, hello, welcome back to our channel Rainbow Jodi. ఈరోజు నేనైతే స్పెషల్గా పుదీనా రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తున్నానో అది మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. పుదీనా రోటి పచ్చడికి కావాల్సిన ఏంటంటే ఫస్ట్ కొన్ని పల్లీలు వేయించుకోవాలి. కొన్ని పల్లీలు, కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, పుదీనా వేయించి పెట్టుకోవాలి. పుదీనా వేయించి పెట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. పుదీనా పచ్చడి అన్నాం కాబట్టి ఫస్ట్ ఇవన్నీ మనం రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ కొన్ని పల్లీలు వేసుకొని దంచుకుందాం. మిక్సీ పట్టిన దానికి రోట్లో నూరిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనకి ఇంట్లో రోలు ఉన్నట్లయితే ఇలా చేసుకోవడమే బెటరు నాకు తెలిసినంత వరకు. తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు కొంచెం మెత్తగా నూరాం కదా. ఇప్పుడు మిగతావి పచ్చిమిర్చి వేసుకొని నూరుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం చింతపండు, కొంచెం చింతపండు వేసుకొని ఇలా బాగా మెత్తగా నూరుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు చూడండి ఫ్రెండ్స్, కాస్త కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న చూడండి ఫ్రెండ్స్, పుదీనా వేయించి పెట్టింది. ఈ కప్పు నిండా, ఈ ప్లేట్ నిండా పుదీనా తీసుకొచ్చినాం కానీ వేయించితే ఎంత అయింది, కొంచెం అయింది చూడండి. లాస్ట్లో ఈ పుదీనాను వేసుకుని రుబ్బుకోవాలి. అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి ఇలా రుబ్బుకోవాలి. ఇందులో ఇంకా టమాటా, ఆనియన్స్ ఉడకబెట్టి వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. అలా కూడా కలిపి రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఆఫీస్లకి పనులకి వెళ్ళే వాళ్ళు ఇలా చేయాలంటే కష్టం. కాకపోతే హౌస్ వైఫ్స్ ఎవరన్నా ఉన్నారంటే పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు. ఫైనల్గా రోటీ పచ్చడి తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని కొంచెం పోపు వేసుకొని తింటే బాగుంటుంది. వట్టిదైనా కూడా అన్నంలోకి, వైట్ రైస్లోకి బాగానే ఉంటుంది. కొంచెం నూనె వేసుకొని తింటే. సాల్ట్ వేయలేదు ఇంకా, సాల్ట్ కలుపుకొని పోపు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. రోట్లో నుంచి అంత బయటికి తీసాను. ఇంకా దీన్ని పోపు వేసుకోవడమే బ్యాలెన్స్ ఉంది. పుదీనా చట్నీ పోపు వేసుకోవడానికి ఒక చిన్న మూకుడు పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం దంచుకున్న రోటి పచ్చడిని అందులో వేసుకోవాలి. నేను ఇందాకే ఆకు ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఇంకా టేస్టీ టేస్టీ పుదీనా రోటి పచ్చడి రెడీ అయినట్టే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగానే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Please do like, share, subscribe my channel. Thanks for watching.